హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఈరోజు వచ్చేసి మా మేనగోడలు అయితే పెళ్లి ముహూర్తాలు తీస్తున్నాము. ఆల్రెడీ అయితే ఎంగేజ్మెంట్ అయిపోయింది, అయిపోయి సిక్స్ మంత్ అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేయాలని పెళ్లి ముహూర్తాలు అయితే తీస్తున్నాము. అది ఎప్పుడు పడుతుంది, ఏ నెల పడుతుంది, దానికోసం అయితే ఇంతమంది ఇరుపక్కలంటే పెళ్లి కొడుకు సైడు పెళ్లి కూతురు సైడు చుట్టాలు ఉంటారు కదా, బంధువులు, వాళ్ళందరూ చెప్పి ఒక దగ్గర అయితే కూర్చొని పెట్టేసి పంతులు బాబు తెచ్చి ఇంటి దగ్గర పెళ్లి కొడుకు ఇంటి దగ్గర అయితే ఇలాగైతే ముహూర్తం అయితే తీస్తాము. ఏ రోజు పడుతుంది ఏంటని వాళ్ళ జాతకాలు చూసి ఇలాగైతే చెప్తారు. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. మా సైడ్ అయితే ఇలాగేనండి పెళ్లి ముహూర్తం అయితే తీస్తాము. అందరూ కూడా మాట్లాడుకోవాలి ఏ నెల బాగుంటుంది ఏంటని. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి పనులు ఉంటాయి, వాళ్ళకి పనులు ఉంటాయి, దగ్గర ఉండి ఇలాగైతే పెళ్లి ముహూర్తాలు తీసుకుంటారండి. మీ సైడ్ ఎలా తీస్తారు కామెంట్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణే విద్యారంభం కరిష్యామి. సిద్ధిర్భవతు మే సదా పద్మపత్రవిధానాక్షీ పద్మగే శ్రీవందనే నిత్యం పద్మాలయాం దేవీ సామాం పాతు సరస్వతీ భగవతి భారతీ భూమే సుజంభాన శ్రీభద్దేవీ మాతాయై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లాభస్వేషాం జయస్వేషాం కృతస్వేషాం పరాభవః.
ఇప్పుడు పెళ్లి ముహూర్తం అయితే తీస్తారు. గౌరీ పూజ కూడా చేస్తారు. చేసిన తర్వాత పెళ్లి కొడుకు అమ్మ నాన్న, పెళ్లి కూతురు అమ్మ నాన్న ఇలాగైతే బొట్టు గంధము పెట్టుకుంటారు. ఎందుకంటే పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా అని ఇలాగైతే బొట్టులు పెట్టుకుంటారు అనమాట. దీని తర్వాత ఉన్ని కార్యక్రమం ఉంటుంది. మీరైతే చూడండి. చూసి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటండి, మీ సైడ్ ఎలా పెళ్లి ముహూర్తాలు తీస్తారో కామెంట్ కూడా చేయండి.
రాజారామాభ్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థిరాం పద్మపద్మాం తామిహోపగృహే శ్రియం చంద్రాం ప్రభాసాం తథా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాపదారాం తాం పద్మినీమేం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్మే నశ్యతాహం త్వాం రుణే ఆదిత్యమం
అమ్మా
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్థలవృక్షోధ బిల్వః తస్య ఫలాని ప్రసానుదంతు మాయాంతరాయాస్య మాయాలక్ష్మీ
అది సేమ్.
శతమాత్మానాం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘం దీర్ఘమాయుష్మం భూతరానందం చిరంజీవి సుఖే భవాసన కనకవస్తు వాహన సిద్ధిరస్తు యత్నకార్య సిద్ధిరస్తు.
పూజ అంతా అయిపోయిన తర్వాత ఆరతి ఇవ్వాలి పెళ్లి కొడుక్కి. ఇతనైనా పెళ్లి కొడుకు వాళ్ళు చెల్లి అనమాట. పెళ్లి కొడుకు చెల్లెలు ఆరతి ఇవ్వాలంటే ఆమె ఇస్తున్నది. పెళ్లి కొడుకు ఎలాగున్నాడో కామెంట్ చేయండి. పెళ్లి కూతురు కూడా ఇప్పుడు త్వరలో ఇస్తుంది.
ఇప్పుడు పెళ్లి కూతురు దగ్గరికి అయితే వస్తాము. ఈ పాపేనండి పువ్వు పెట్టుంది కదా, ఆ పాపని పెళ్లి కూతురు. అక్కడ పెళ్లి కొడుకు ఇంట్లో ముహూర్తం తీసాం కదా, ఆ కాగితం తెచ్చి పెళ్లి కూతురు ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగ దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకుంటామండి. మళ్ళీ ఆ కాగితం అయితే జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలి పెళ్లి వారికి. ఇదండి. ఇప్పుడైతే పెళ్లి కూతురికి అందరూ అక్షింతలు వేసి దీవిస్తారు. వీళ్ళందరూ అయితే అక్షింతలు వేస్తున్నారు. అక్కడ పెళ్లి కొడుకు చేశారు కదా, ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు చేస్తారు. ఇప్పుడైతే అందరైతే అక్షింతలు వేసేసి దీవించారు. అన్ని కార్యక్రమం అంతా అయిపోయింది. ఇప్పుడు నేనైతే కొంచెం అక్షింతలు వేసి దీవించేస్తాను. ఆల్రౌండ్ మొత్తం నేనే, ఆమెకైతే మేకప్తో సహా అన్ని సారీతో సహా వీడియోతో సహా ఫోటోతో సహా అన్ని నేనే చేయాలి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. బాయ్ అండి.